UF media TV ప్రేక్షకులకు నమస్తే. వేంసూరు మండల పరిధిలోని చిన్నమల్లెల గ్రామంలో సీపీఎం పార్టీ పద్నాలుగవ గ్రామ శాఖ మహాసభ అంగరంగ వైభవంగా నిర్వహించారు. ముందుగా సీపీఎం జెండాను ఆవిష్కరించారు.
వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా.
నేతలు అరవపల్లి గోపాలరావు, జగన్మోహన్ రావు, మల్లూరు చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
జిందాబాద్ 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 జిందాబాద్.
అటు వివరాలను ఇప్పుడు మనం వీక్షిద్దాం.
జిందాబాద్.
జోహార్ సీతారాం ఏచూరి, జోహార్ సీతారాం ఏచూరి. వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా. జయప్రదం చేయండి చిన్నమల్లాల గ్రామ శాఖ సీపీఎం మహాసభని, జయప్రదం చేయండి చిన్నమల్లాల గ్రామ శాఖ సీపీఎం మహాసభని.
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
వర్ధిల్లాలి ఎర్ర జెండా.
వర్ధిల్లాలి.
జిందాబాద్ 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 జిందాబాద్.
సీపీఎం జిందాబాద్, సీపీఎం జిందాబాద్.
Okay, order
దానికి వారు ఊసిపోయింది.
కామ్రేడ్స్, ఈరోజు వేంసూరు మండలం చిన్నమల్లాల గ్రామంలో గ్రామ శాఖ సీపీఎం పార్టీ మహాసభ సందర్భంగా ముందుగా సీనియర్ నాయకులు నాగేశ్వరరావు గారు జెండా ఆవిష్కరణ చేశారు. ప్రధానంగా ఈరోజు భారతదేశంలో పరిపాలిస్తున్న ప్రభుత్వం పాల్పడుతున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలపైన ఉధృతమైన పోరాటాలు చేయడమే లక్ష్యంగా భారతదేశ వ్యాప్తంగా సీపీఎం పార్టీ ఆధ్వర్యంలో గ్రామ గ్రామాన మహాసభలు జరుపుకొని ప్రజలను సమాయత్తం చేస్తూ, చైతన్యం చేస్తూ ప్రజా ఉద్యమాలని నిర్వహించి ఈ భారతదేశ సార్వభౌమత్వాన్ని, లౌకికతత్వాన్ని కాపాడుకునే దానికోసం సీపీఎం పార్టీ అఖిల భారత కమిటీ పిలుపునివ్వడం జరిగింది. ఈ సందర్భంలో తెలంగాణ ప్రాంతంలో వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం జరిగినటువంటి అమరవీరుల వారోత్సవాలు జరుగుతున్నటువంటి ఈ సందర్భంలో ఈరోజు ఈ మండలంలో మొట్టమొదటి గ్రామ శాఖ మహాసభ జరుగుతుంది.
రా ఇట్రా, కూర్చోని పాడతా, ఇట్రా కుటుంబ పాడతారా కూర్చోలేదా?
చాలా సంతోషకరమైన విషయం. ఈ ప్రాంతం అంతా నున్నా ముత్తయ్య గారు, అలాగనే ఎలిని నారాయణ గారు, వీరందరూ కూడా ఆనాడు సాయుధ పోరాటంలో బాంచం ద్వారా నీ కాలు మొక్కేది లేదు అని బందూకులు పట్టుకొని తిరిగి ఈ తెలంగాణ ప్రాంతానికి నైజాం నవాబుల చెర నుండి విముక్తి కల్పించినటువంటి మహానేతలు పుట్టినటువంటి గడ్డ. ఈ గడ్డలో మొట్టమొదటిగా ఈ మండలంలో ఉన్నటువంటి జరిగేటువంటి మహాసభల్లో మొట్టమొదటిగా చిన్నమల్లాల జరగడం అనేది చాలా గౌరవప్రదమైనటువంటి విషయం, అలాగనే శుభదాయకమైన విషయం. ఈ మహాసభ నుంచి ఈ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక పాలనకు వ్యతిరేకంగా ప్రజా పోరాటాలను ఉధృతంగా తీసుకెళ్ళడం కోసం, ప్రజా పోరాటాలు నిర్వహించడం కోసం అందరూ కంకణబద్ధులు అవుతారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ నేను ముగిస్తా ఉన్నా.
చిన్నమల్లాల గ్రామ శాఖ పద్నాలుగు మహాసభ జరుగుతూ ఉంది. ఈ మొదటి నుంచి కూడా తెలంగాణ పోరాటాల కాడ నుంచి కూడా అనుబంధాలు ఉన్నటువంటి గ్రామం కాబట్టి అప్పటికి ఇప్పటికీ కూడా గత సంఖ్యరీత్యా ఎక్కువ తక్కువ ఉండొచ్చు చెప్తే శాఖ అనేది నడుస్తూ ఉంది. మన ఉద్దేశం అనేది కమ్యూనిస్ట్ పార్టీ ఉద్దేశం ఏంటి అంటే అసలు కమ్యూనిస్ట్ పార్టీ ఆవిర్భావం ఎట్లా వచ్చింది అనేది కూడా మనకి ఉండాలా. ఇది తెలంగాణ అనేది ఇటు మహారాష్ట్రలో, అట్నే కొంత కర్ణాటకలో, అట్నే కొంత మన భాగంలో ఉంది. ఇది నైజాం నవాబు నిరంకుశ ప్రభుత్వంగా చలామణి అవుతున్న రోజులు. ఆ రోజుల్లో తినేవాడికి తిండి లేదు, పనిచేసేవాడికి పని లేదు, వ్యవసాయం చేసేవాడికి వ్యవసాయం కూడా లేని పరిస్థితి. అంతా భూ యజమానులుగా, అంటే యజమాని అంటే భూస్వాములుగా ఆ రోజు ఐదు వేలు, ఆరు వేలు, ఏడు వేలు ఎకరాలు ఒక్కొక్క పెద్ద పెద్ద భూస్వాములకు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆనాడు హైదర్ అమీర్ ఖాన్ మనకి ఇక్కడ పార్టీ స్థాపించడానికి వచ్చి మొత్తం ఏరుతా ఉంటే ఎక్కడో మంచి సుందరయ్య గారు ఆయనకి తటస్థపడడం, ఆ సుందరయ్య గారిని తో మాట్లాడి ఏమిటి అని అంటే ఆయన కూడా దానికి అప్పటికే ఆయన కూడా పేద ప్రజల సంక్షేమం కోసం అని మామూలుగా చదువుకునే రోజుల్లో ఎస్ఎఫ్ఐ అనేది లేదు కానీ అందరినీ కూడగట్టి జనాంతో మంచి సంబంధాలు పెట్టుకున్నటువంటి పరిస్థితుల్లో ఆయన కూడా ఇట్లా కమ్యూనిస్ట్ పార్టీ అంటే ఇట్లా చేయాలా, చెందాలా, ఇట్లా ఉంటుంది ఇక్కడ అనేది ఆయన కొంత చెప్పిన తర్వాత ఆయన కూడా దానికి ఆకర్షితుడై ఆ రోజు ముందు మొత్తం ఆంధ్రాలో ఉన్నటువంటిది కూడా తెలంగాణ మొత్తం ఒకటే మీదుగా ఉండాలని విశాలాంధ్ర అన్న పేరు మీద మొత్తం మొదట పెట్టిండు. దాంట్లో నుంచి కర్ణాటకలో నుంచి మహారాష్ట్రలో నుంచి కూడా వీటిని విలీనం చేసుకోవాలా, అట్లనే నైజాం నవాబుని కూడా అక్కడి నుంచి దించాలనే ఒక ఆలోచన పెరుగుతూ ఉంది. ఆ పెరుగుతున్నటువంటి సందర్భంలో ఆ విశాలాంధ్ర అనేది అలా మామూలుగా ఆంధ్ర మహాసభలో ఆ పేరు మీద జరిగింది. ఆంధ్ర మహాసభలో భాగంగా అప్పుడు కమ్యూనిస్ట్ పార్టీని దానిలో చొప్పించి జనానికి చెప్పి దాన్ని కమ్యూనిస్ట్ పార్టీగా అవతరింపజేయడం జరిగింది.